సర్ప్రైజ్ చేయి, సర్ప్రైజ్.
ఫస్ట్ ఎవరు? ఫస్ట్ నువ్వు, తర్వాత నేను, తర్వాత వాడు.
అలా బర్వాదం.
ఏం తీస్తావన్నా ఇచ్చపోగా?
నువ్వు ముద్దు ఉన్నారా?
సందీప్ బాబాయ్
అలా చేపలు దొరికాయి, చేపలు దొరుకుతాయి రకంగా నువ్వు.
ఏ ఉంటాయి కిలా.
ఆ చేపల బకెట్
దొరికేతో మాత్రం ముందే.
అన్న, ఇప్పుడు తీసి ఆఫ్ చేయన్న, మళ్ళీ చేపలు పట్టడానికి ఆన్ చేయి.
ఏ వద్దులే, నాకు చాలా నాకు అందుకనే తక్కువ.
ఆ చేప బకెట్ పడిపోతే ఎట్లా?
తలకాయ పూర్తి ఆగరా మరి.
యుద్ధం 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 చేస్తాను.
దయాలు అవుతాను దారి ఏమైతుందా?
మందు మా చేపలన్నీ గుప్తాను నువ్వు బయటికి. నీ బకెట్లో చేపలు కూడా పోయినాయి నాలుగైదు ఇప్పుడు.
యాష్టం మీద ఉన్నాడు, మంట మీద ఉన్నాడు.
మావా రేపు సతీష్ గారు ఎక్కడ కడుక్కోవాలమ్మా?
ఉన్నారా నీళ్ళు ఒక్క కాడ?
మంచి జర తెల్లగా ఉన్న నీళ్ళని మొత్తం మురికి చేసిన.
ఏ అవే వాటర్ ఫ్రెష్.
రేపు కొంచెం ఏడగట్టుకుంటారా?
నెక్స్ట్ నేనేనా? నేను ఇప్పుడు సాఫ్ చేసినాక నాకు మాఫీ చేయరా?
బాపి.
ఎవరు ఏమన్నారు నేను సాఫు?
అది డీజిల్ తీసుకోవడం మాపైతుంది. అది డీజిల్ తీసుకోవడం మాపైతుంది.
ఒక బకెట్ మాఫీ చేస్తారు.
మళ్ళీ పోతే నీళ్ళు మంచిగా పోతారు. ఆ నుంచి ఇటు వస్తున్నావు మరి, పైకే పోతాను అన్నీ.
ఆయన సీనియర్ కాదురా, ఆయనతోనే చెప్పారు.
ఎక్స్పీరియన్స్.
నీళ్ళెత్తుడు ఆయన వంతు, మిగతా పని మీ వంతు.
చేపలు పట్టుకుని వాళ్ళంతా పట్టుకుని కుర్రాడు దొరికి.
ఏ డ్యూటీ లేదా మామయ్య నీకు?
నువ్వు అన్న కొద్దీ నాకు నమ్మకం చచ్చిపోతుంది మామ.
ఏ ఉన్నది బకెట్ కానీ అక్కడ వెళ్ళింది.
ఒప్పుకోవాలమ్మా, ఇలానే వెళ్తాయి, ఇలానే అయితే వెళ్తాయిలే మామ.
వెళ్తే వెళ్తాయి.
నువ్వు అట ఇటు అంట, ఇట్లా అంట.
సందీప్ గారు ఎర్ర డ్రాయర్ వేసుకొచ్చిండుగా, ఎర్రగా ఉన్నది కదా డ్రాయర్.
మన ఊళ్ళో ఎవరు చూడరు తీ బాబాయ్ ఆడోళ్ళు.
ఏ లైవ్ పెట్టిండ్రా నేను, వీడియో రికార్డింగ్ కాదు, డైరెక్ట్ లైవే.
అవి మధ్యాహ్నం పూట వాళ్ళు ఉంటారు అన్న లైవ్ తీసుకెళ్ళి.
చూస్తారు చూస్తారు.
అయిపోయిందా?
బుడుగా.
గిరేడే పడ నాకు ఐదు పడదు.
ఇప్పుడు ఇంట్లో గన్ని నీళ్ళు ఉండి అవన్నీ తీసేసిరా.
అది ఇప్పుడు దూకాయండి.
కొడుక గ్రేటే.
అవి అటు ఎగురుతాను.
అక్కడ ఎగురుతానే కానీ
రాలేస్తాను.
ఏ రాలు కాదు.
ఏదో తుడుచుకున్నా నేనే రాద్దాన్ని.
ఈ ఎర్ర డ్రాయర్ పిల్లగాడు బాగా పనిచేస్తాడు గట్టిగా.
బ్యాగ్లు వేసుకుంటాను.
150 బకెట్.
అవి నీళ్ళు ఉడతానే అనుకుంటా బాబాయ్.
ఆగురా అయ్యా మీతో.
ఇది అర్థం కట్టాలంటే నీళ్ళు ఉడతనే ఇంకా గుద్దలు.
అది మాకు వందలు ఎత్తాను.
ఏ నీళ్ళేం వద్దులే.
నువ్వు కూడా ఎక్కడ చుట్టుపక్కల నీళ్ళు ఊరడానికి
నీళ్ళు ఇటు వస్తానే అగో.
ఆగాలి వచ్చేవాడు.
ఏకై పెద్ద లెక్క కదా అది.
పెద్ద లెక్క అంటే ఇప్పటికే 10-15 బకెట్ దాకా కావచ్చు.
అంతే.
ఒక్క విప్పు నీళ్ళు అయితే అవి
మరొకళ్ళ కష్టం వేస్ట్ అవుతలేదా ఇక్కడ?
బోరు అవుతాను.
అదే మాకు ఎక్కాక కష్టం.
ఇక పెళ్లి చేసుకునే అందరూ పిల్లలు పుడతారా? ఇక కష్టం వేస్ట్ అతను చేసుకుంటారు, వదిలిపెట్టవారు.
అంతేనా?
మరి
రెడీగా ఉండు.
ఇంతగానో 10 లక్షలు కట్ట వచ్చినా పిల్ల పుట్టపోయా, మరి ఎట్లా కావాలి అప్పుడు పరిస్థితి?
ఇట్లా పోయిరా ఇంకే ఓడిపోయిందే కొడతాను మొత్తం నీళ్ళు. ఒక సుక్కాను వస్తాను ఆయన లోపలికి.
పోయి పోయి పోయి
ఒక సుక్కాను వస్తానా నీళ్ళు లోపలికి?
వస్తా
ఆడుతానే.
చూడు.
వత్తలేవురా, వాడినే పోయేమని మంచిగా పోతాడు.
వస్తలేవు పోయి మరి నువ్వే నేను పోతే వస్తాయి.
ఆడికి ఆడికే నయం అనుకుంటారు చూడండి. ఆడికే
పోయి రెండు బకెట్ పోయి
మనిషి రూపాయలు బకెట్ అయితే కానీ
ఈ పాటికి చేపలు పట్టుడు కూడా అయిపోయింది కావచ్చు. నేను వచ్చి వీడియో తీసుకోవాలని అనుకున్నా.
అప్పుడప్పుడు ఇట్లా తీరా బకెట్ పడతారా?
మొన్న మేము పట్టిన కాడికి చేపలు మేము మొన్న పట్టిన కాడికి వస్తే పోతాయి.
బకెట్ పడతారు.
అమ్మా
ఇట్లా ఇట్లా ఎండ కొడుతుంది, నల్లగా ఇట్లా ఏసులు ఉన్నాయి.
ఎండ కొడుతున్నారా పోతారు మనకు.
తీసుకోగలడు. రాగా నాకు కూడా అదే చెప్పిన అన్న, నువ్వు నేను రమేష్ అన్న బిర్యానీ పోదాం అన్న అన్నాడు.
తాగుతా తాగుడు అంటే తాగుతాను చెప్పు తీసుకుపోతా అంటాను.
ఎప్పుడురా?
పొద్దునన్నీ అలా
పొద్దుగాల వానికి నేనే చెప్పిన 500 అయితే వెళ్ళి అప్పిత్త తీసుకపోరా అని.
ఏమని అన్నాడు. మరి సాయంత్రం తీసుకోవాలి.
నేను ఇచ్చా కదా, మరి 12 ఇచ్చాను 1000 రూపాయలు, 24
1200 ఏమో చేసినాడు, బట్టలు కొన్నాడట.
2400.
బట్టలు కొనలే, కార్డు తీసుకున్నాడు. కార్డు కార్డు పాన్ కార్డా? డీలర్ సీన్ కార్డు.
దేహాయి 200.
200 బాగా చేసిండు. నీ లైసెన్స్ ఉందా?
మరి బండి వాళ్ళ పేరు మీద తీసుకున్నాడు?
వాళ్ళ అయ్య పేరు మీద.
ఓ దాగి దాగి దా.
కష్ట కష్ట పడతాడు ఇక
కుప్పుతారు.
ఏ జీవన్ జీవన్కి జీవన్కి ఆగా అయిపోయినా పని ఇంకా సగం
గుప్పనిరా.
ఎవరికి లేవు ఎవరికి లేవు.
ఇచ్చిన. పట్టు ఇది పట్టు. కడలు కడలు.
మీ తాళకాయ తీరా సరిపోతుంది.
ఉన్నాయా బిడ్డ?
ఉన్నాయి.
రెండు బత్తా ఇంటికి పంపిన ఇప్పటికే వరంగల్ మార్కెట్.
ఈ ఆదేని కాదురా, పట్టిన పట్టిన దాచి పెడతానే ప్రజలకు ఇవంటున్నారు.
అరే మరి తినకపోతే పుణ్యానికి కానీ కటం చేస్తాం, మేము తింటాం.
ఏమన్నా ఇవ్వను అన్నారా?
ఉన్నాయా తాత?
ఇవ్వంటున్నారా ఏమన్నా?
పోయినా ఒక బకెట్ పంపిన అయిపోయింది.
నా బుల్లగాల పంపినా మీ ఆయన కావాలంటే
గుప్పాను. నేను ఫస్ట్ గుప్పినా గుప్పినా
నీ అవ్వ అన్న కొద్ది దులుపు ఇప్పుడు ఆవేసుకొని టెంపర్ తెగంటే బండి.
ఇప్పుడు
ఇక వాన పోరా, యాకే ఇద్దరం కుప్పుకుంటాం. ఈ రమేష్ నేను
సరిపోయింది. బెత్తలో నీళ్ళు
ఇక మేము ముగ్గురు నలుగురం కుప్పుకుంటాం పొర్రి.
ఇక చూడు, ఇక బరాబరి 3 ఇంచులు ఉన్నాయి.
రమేష్ ఈ నవీన్ యాకే మేము నలుగురు మళ్ళీ పడేది ముగ్గురు నలుగురు ఐదు కుప్పుకున్నాం పోర్రి.
నేను మీ కుప్పే బొత్తకోర నేను.
వెళ్ళా
మీరు రెండు బొమ్మలు దొరికినాయి, ఇలా నేను ఐదు దొరికినాయి. ఇక లేవు బొమ్మలు. వరదోకం దేవకపోయిన బిడ్డ ఇలా.
లేడా
ఏ వల్ల రాదు దీంట్లో.
నీకేరక
పెడితే ఖర్చులు పెట్టదు.
నీకేమరక
బుడవీరా.
చిన్నవాళ్ళ పట్టిన దేవినట
నలుగురు నాలుగు దిక్కులను పయ్య పై గుప్తా అయిపోద్ది.
ఇప్పుడు మెరుస్తాను బిడ్డ అన్న.
వంచక దమ్ము అనుకుంటే అయిపోతారా నీళ్ళు.
ఈయన తిట్టే కొడుకు దండ పడతాడు కాక శంకరయ్య, కాక శంకరయ్య.
ఆయనే మన తెస్తానట, ఈయన చేపలు ఎత్తానట. రాత్రి సిట్టింగ్ కూర్చున్నాడు.
ఓ ఇక ఈయన ఆయన లే గులవాల కుమార్ కొడుకు
అదే వాళ్ళు మనదేం పోయిండు, ఈయన చేపలు పట్టుకొస్తా.
చిట్టిగాడి కొడుకు దండ పడతారు.
ఆడనే పట్టురా, ఆడనే పట్టు, ఆడనే పోయి.
అవా అవా అయ్యి
ఒక్క దురుకుడు అలా దురకాల.
ఏమన్నా నువ్వు చిన్నోళ్ళు చూడేరా, నాకు ఏం పని లేదా ఇక? మరింత మరింత తీరా
ఈయనే ఉన్నది బర్రె ఎటు పోతానే
నువ్వు ఒరికే ఉండు. ఆ ఏం బొమ్మలేరా అందరావా?
సరేనా?
మా ఇల్లు చేపలు చేపలు అంటే
రోజు అన్నదా?
ఎప్పుడన్నా వస్తారంటే.
దీన్ని చూపెట్టువాను మరి, వాళ్ళు చూపెట్టువాను వాళ్ళ అవ్వకూడదు పట్టుకొని పోమను మరి.
ఏ జో జో జో
ఓ అత్త దీని బొమ్మలే అన్నవాటగా పట్టుకొని పోతురా మీ అవ్వకోటి అంటాడు కదా.
అవి విన్నావా?
మరి ఎటు పోయినాయి ఇవి?
దేవుక పేరు లేదా మూతే ఆలుడ దేవుక పిల్ల అంజాను వాళ్ళు తెలియగలరు కదా వాళ్ళు.
అమ్మ మరి మీ అవ్వ అయితే మీ అవ్వ చెప్పినట్టు మీ అవ్వ నైట్ నైట్ వచ్చినట్టు పట్టుకుపోయిందేమో.
రాజును మంచి మంచి
మరి ఎక్కడ పోయినాయి?
వాళ్ళు తెలియక ఇతరులు ఉన్నాయి కదా వాళ్ళకు. అంటే బాయిలు
వాళ్ళ పోతా పోతా జల్ల పిల్లలు పోతా.
పరక పిల్లలు పోతాను.
గడ్డగలు బిడ్డ.
పరక ఉరుకుతాను.
ఎంత ఉంటాయి ఎంత ఉంటాయా?
గీతడు అసలు పరక.
ఇదేంటిది కప్పనా?
నేను అదే చూస్తాను అప్పనా సరే.
ఎందుకు ఇచ్చా?
ఏ ఎండ్రకిచ్చా అది. రే నీ కాళ్ళు అందుకోగాలి ఎండ్రకిచ్చాక అక్కడ.
కూర్చున్నప్పుడు డ్రాయర్ బాబాయ్ డ్రాయర్ అనుకోవాలి.
బాగు అనగానే షాపు పడ్డది కావచ్చు పెద్ద మేము అనుకుంటే ఇంకా.
పరక ఇలా కనబడుతున్నా మాకు
ఓ నాలుగైదు చేపలు చెంగున ఎగిరా నీళ్ళ కురకాలే,
ఇలా కనబడతాను కదా.
గుప్పిన నీళ్ళకు.
నువ్వు వస్తున్నా రాలే కానీ నువ్వు రాలే.
అది మీ అంగిలు ఉన్నాయి మరి.
మొడగారు జగుతాను అరే.
ఇవన్నీ ఎండ్రికిచ్చలేనా? చుట్టూ ఉన్నాయిగా.
వాటిని కూడా తింటారు అన్న.
తింటారు.
చైనా వాళ్ళు ఎందుకు ఇచ్చారు?
ఏ వస్తాడు పట్టుకోటి నువ్వు.
చైనా వాళ్ళు వేసి మనోళ్ళు కూడా తింటారు.
చిన్నప్పుడు మత్తది నేను.
ఎండ్రికిచ్చల ఫామే పెడతారు, డైరెక్ట్ వరిలో వదిలి పెడతారు.
పీతలు అంటారా ఇట్లా వేరే ఎందుకు పీతలు? ఇవి వేరే అవి వేరే.
వాళ్ళకి వచ్చిన వచ్చినట్టు అటే పోతాను.
ఒకసారి నడిచి అటు ఇటు అనరా, వాళ్ళు ఇల్లు ఏం చెప్తారు కానీ. వాళ్ళు ఇల్లు ఒకసారి అటు ఇటు అను.
ఎందుకు?
అవి ఏం చెప్తారు? అటు ఇటు అనరా.
కొర్రవాట బొమ్మ పిల్ల కొర్రవాట కాదు.
కుర్ర ఉండదు అదే.
కొత్త
బొమ్మ పిల్ల ఉంటుంది లేదు మా వదిలేసుకుంటా.
ముద్దు వేసుకో పెరుగుతుంది.
దారేసుకోరా రా.
పార తెచ్చి ఇంత కష్టం చేసి జీవనానికి ఇస్తాను రా.
వచ్చింది జైల్లో.
కొత్తదిగా.
లే
ఒక్కరమన్నా
ఈ కుక్క పొడుగు తెగింది, ఈ కుక్క పొడుగు తెగింది అని ఆ కుక్క అయిపోతుంది. పడతారా అది?
గడుచుడు గడుచుడు నీళ్ళు ఎట్లా వస్తాయో దారి కట్టి.
అప్పుడే చూసిన.
చేపలు ఉండగా నీళ్ళకి ఎదురింపుకుంటూ పైకి.
లేట్ చేయకరా, నీదే లేటు.
ఓయ్ నీళ్ళు వస్తానే మీరు లేట్ చేస్తా అంటే.
ఆడవారు ముందట్నే దెంగుతాను.
ఆయన మాటకారి మంచి.
చిన్న లైన్ వస్తానేమో మరి.
కాలు చేయండి.
గ్యారంటీ అది.
బుడ్డ బుడ్డ ఉంది.
మనం మేము గుట్టాన సంబరం గిట్లా ఉంటేనే చేపలు, గిట్లా ఉంటేనే చేపలు.
ఏడా?
ఒక్క పిల్లలేగా పరకలేగా బురకలే.
బొక్కర పోసే బావి కాడ.
గీ జాడేవాళ్ళు చూసిరు మరి వీళ్ళకు.
ఓ రోజు బొమ్మలు బొమ్మలు రోజు ఎరగట్టుకునే దాన్ని కొడతానని చెప్పి ఆయన
నాకెరక బొంద.
ఏమైందా?
చేసుకొచ్చింది.
పోయి వాడికి అంత ఒక నాలుగు బకెట్ రాసుకో.
వేసుకుంటే
కట్టెత్తే అయిపోదా? అనే ఏ పాటు ఉన్నాయా?
ఏ గిల్లె కట్ట ఏడు ఉంటారా నువ్వు గమ్మున.
వాళ్ళు నాలుగు బకెట్ వంగ ఆడికి వచ్చి నిండుతుంది రా అది. ఇక పోసినా పోయి.
పోయి
మరి నా ఇంకా జీవన్ సరే కదా. ఇప్పుడు నా పాలు లేదా మరి జీవనం చెప్తారా?
నువ్వు ఆగకురా, నువ్వు ఆగకురా పిల్ల.
ఇక మంట మీద కూర్చురా ఇక నువ్వే ఇక.
తెల్లారితే డ్యూటీ పోతా బాబాయ్, తెల్లారితే
రేపు డ్యూటీ లేదురా.
పోతావు ఎందుకు? ఐదారు కురాట్లు ఒక్కరు మనం తక్కువ చూసుకోండి.
అంతే.
ఎవరు తీసుకున్నా ఏ పరకలో పురకలో వెయ్యి
పరకలా.
నువ్వు లేవు ఆడికెళ్ళి.
వాడు వద్దంటా.
వద్దు.
ఏ ఏరా ఆరా నువ్వు పరకలు బురకలు.
మీరు చేసిన కట్టాన్ని బొమ్మలు బొమ్మలు దొరుకుతా
ఏ ఏదో ఒకటి నువ్వు వెయ్యరా ఆదిరా.
పాలు
పోవాలి బద్దలు అది వందలే.
ఏమని రాదురా.
లేవని తెలుసు నాకు. లేవని గుడ్డ కొనుక్కొని వెళ్తే బాగా వెళ్తా ఆయన.
ఏరము గీ పని కూడా చేత కానీ
కానీ మీ మిల్లి బాబాయ్ మస్తు వెళ్తే దాన్ని చేప ఆయన నమ్మడు నాకు తెలియదు చేపల గురించి.
ఆశ లేదు కాబట్టి మంచిది అక్కడ.
మంచి తాగు, మంచి తాగు.
లేవనే సప్లై పోయింది నేను.
మీరు గంట పుట్ట అమ్మ.
అసలు చేప అది కాదా? ఫస్ట్ బుడ్డ కంచెనే పెద్దది అది.
సరే చిన్న పిల్ల ఆయన వెళ్తాడు కానీ ఇట్రా.
ఏ అటు ఇట్లు పెట్టారు మాది ఏం లేదు. ఒరే కోరు మాది అటు ఇటు అను,
నడిపి మళ్ళా దిగాలట ఇవన్నీ నీళ్ళు కానీ.
అటు ఇటు అనరా ఏం చెప్తారు కానీ.
ఏ వద్దా నాకు.
నీళ్ళున్నాయి అలా.
అవో అది ఇంత ఉన్నది.
నీళ్ళు ఉండగానే అయిపోయినా అదే దాని షాప్ ఉండొద్దా?
ఏ సంబరపడతానే.
ఇంకా కర్ర చూడండి ఎండ్రికి ఎంత ఉన్నది, ఇంత ఉన్నది.
మాధవ్, మాధవ్, నేను రెండు బకెట్లు పోయిరా.
ఒక్క మనం అయితే వెళ్తాయి కానీ.
లేరా
నువ్వేరా
అది పిల్లక నువ్వు గుప్పురా.
నిన్న మదమ కూర వండుతారు, మనిషి బుక్క తిందాం. ఏమంటారా
అత్తలేదా మరే?
అత్తమ్మ ఏది కట్టే కదా దుకాణం ఇంట్లో పెట్టింది.
ఊరా ఇటు వస్తానేరా.
గుప్పురా గుప్పురా.
ఏ అది వస్తుంది, చెయ్యి కడుక్కుంటే.
వచ్చిందిరా బొమ్మ పిల్ల.
అది షాప్ అనుకొని ఎండ్రికి పట్టాలి.
నీళ్ళు
ఏ బొమ్మ పిల్ల వచ్చిందిరా దేంట్లో కదా దాంట్లో.
అగో
అటు చిరై.
పిల్లలు లోపలికి పోతుంది.
ఏ ఇరుతానా?
ఏ దాన్ని ఎందుకు ఇస్తాను?
అరే దాన్ని ఎందుకు ఇరుతాను?
దాన్ని ఇస్తాను పరే.
ఏం దూను.
కాల్చుకో.
అప్పుడు కాసుకొని తినిపోయేదారు గుడ్డ కాడ.
ఓ దాని పెండ పోసి కట్టె పోసి.
ఎందుకు పోయింది మరి?
నువ్వు లేరా ఆధార్కి మీద పడతా అంటే ఇక అతనే కూర్చుంటా.
నేను కాదని దాచుకొని రారా గిట్లా రారా.
నేను ఎంత బింద అయిపోయింది చేపలు కానీ.
మరి గంట నీసు మీద ఉండడేమరా?
ఒరి అవ్వ. ఏయ్.
బొమ్మ పిల్లరా.
ఏయ్.
ఒక్కటి ఉన్నది.
బాగా ఒకటి ఇర్రా నాకు జర.
ఒక్కటే ఫుల్ బాటిల్ ఎక్కువ, ఒక్కటే ఫుల్ బాటిల్.
ఆ,
ఒక్కడే పిలువడి, ఒక్కడే.
గడ్డ వేరేది.
గడగలు పోయిరా, గడగలు పోయిరా. మళ్ళా అన్నాడు దాచుకో.
ఎంత దూరం దానికి ఫీల్ అయ్యేది.
అయ్యో
అగో. అదే.
అగ్గో అది నాకే నాదే నాదే ఇట్రా ఇట్రా ఇట్రా.
మళ్ళీ అలాగే ఉరికింది అది.
అదే బొమ్మ పిల్లలు పిల్లలు చేసిన బొమ్మ కూడా దొరుకుతుంది.
మళ్ళీ అలాగే ఉరికింది అది.
జోని పానం ఒకటేసారి లేచింది.
పెద్దదే ఉన్నది అది.
అన్ని పడుతుంది ఇంక.
పెద్దగానే ఉన్నది అది.
ఒక్కరు అన్ని కచ్చోళ్ళు పెడతారు. గింతగానే కచ్చోళ్ళు పెడతారు, పట్టుకొని పోతారు.
మా అటు మూతనే ఉన్నాడుగా, దొరికినాయి దొరికినట్టు.
ఇట్రా ఇటు వచ్చి తీసుకో అన్న.
ఏ ఇక్కడ ఈడ ఎగురుతుంది రా అది. ఇగో ఈడ ఎగురుతుంది బాగా.
అది పోయింది.
ఇంటికి దగ్గర తిరిగింది.
మా అది చాలా పెద్దగా ఉన్నది ఎండ్రికిచ్చా.
వస్తాను మా, వస్తాను మా.
మా ఎండ్రికిచ్చి వస్తుంది. ఏయ్ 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 ఏయ్.
ఇంకోటి అదేనా?
ఇది వేరేది, ఇది పెద్దది ఇంకా.
మామ ఇంకోటి వచ్చింది మామ.
ఇది జర పెద్దగా ఉన్నది.
వచ్చిందా ఒకటి?
నా దగ్గర ఉన్న మూడు ఒక్కడికి.
కొడుకు వస్తాను.
పొలా జిల్లా కుట్టిందిరా.
ఆ ఎంట్రీకి ఇచ్చాను చంపేసి మామ.
ఎందుకురా కదా ఎందుకు చంపుతారా పోరాడా?
రాలే.
పోయాక డ్రార్లు వేసుకోవా.
చెవులోకి పెట్టుకోరా, అటు ఒకటి ఇటు ఒకటి.
ఏదో సందీప్ అని డ్రార్లు.
ఇలా మంచిగా ఉంటుందిరా. ఓ మావా. అగో.
సందీప్ అని డ్రార్లు.
కొండంతా కూలింది.
ఇక గుప్ప రాదు బాబాయ్ నువ్వు.
అగో అగో, ఇగో ఇగో, బొచ్చడు ఎగురుతానే ఆడ నీ దగ్గర.
గడ్డ వేరా.
ఏ కట్టేయి నీ ఆ నాలుగు బయట నీళ్ళు మళ్ళా.
బొమ్మ పిల్ల.
కట్టొద్దురా అయ్యా, కట్టొద్దురా అయ్యా.
గిన్నె పోతే అయిపోతుంది మామ. ఒక రెండు పార్లు వేస్తా.
నా మాట ఏంట్రా, మళ్ళా ఎన్ని ఇటే వస్తాయిరా, నేను గుప్తానుగా.
ఏ అన్న చేప వచ్చే.
ఒకటి మీరు అటు పడ్డది.
కాదు, ఇప్పుడు అందులో నీళ్ళలో ఉన్నది ఒకటి పెద్దదే.
ఇలా పన్నది.
అగో.
డబ్బుతో అటు ఇటు అని పెట్టుర్రు బొమ్మ పిల్ల.
అది ఇంకా
నీళ్ళన్నీ
చచ్చిపోయిందా?
సుక్కలు కూడా ఎత్తుకొని నాకైతే. సుక్కలు కూడా.
ఏ జీవనం గాని మీద కుప్పి ఎవరు పాపం.
పిల్లలు మొన్న మొన్న చేసింది అది. కానీ తల్లి ఉండాలి తల్లి అంటే.
తల్లిని ఓలో పట్టుకోయిండు.
పట్టుకపోయారు, కప్పేది అది పిల్ల మొన్న మొన్న.
పిల్లలే, కుర్రవాడ పిల్లలు కాదు.
బొమ్మ పిల్ల మొన్న మొన్న చేసినా కానీ తల్లి పోయినాయి.
తల్లి ఎవరో.
తమ్మిరు కానీ.
ఈ కాలుతో ఎటుదాట అని తీయకనాట.
స్కాన్ చేస్తాను అమ్మ, ఇక్కడ కూర్చొని ఏ షాప్ ఎటు పోతుంది, ఇల్లు దాస్తున్నది అని.
అదే బొమ్మ పిల్లలు అన్నీ.
అన్నింటి ముందు మోరలేద్దాం.
అరే మా ఇంటి ముందు హౌస్ బాగా బాగా పెరుగుతాయిరా.
పెద్ద మోరి పెద్దగా ఉంది కదా, మీ ఇంట్లో అది పోతాను గడ్డ తిప్పుతాను.
నాకే ఇది.
అన్న బండి తెలియదు.
ఓని బూరు సరిపోతుంది.
నీళ్ళు వస్తానే నీళ్ళతో పోతాను.
అనుకోరా బుడ్డ.
ఇది ఒక్కటే తీరు నాకు, నేను హౌజులు వేసుకుంటా.
దిగు మరి, దిగు పట్టు.
ఒక్కటే మొత్తం నీకు ఇస్తాం.
మళ్ళా అలాగే పోయింది అది.
హౌజులు ఇంకో ఐదారు ఉన్నాయిరా మా హౌజులో.
నేను చెప్పేది బా.
మొన్న వేసిన 10 వేసినా కానీ రెండు చచ్చిపోయినాయి.
ఒక కోటరీ ఇప్పుడు 1, 2, 3, 4, నలుగురు ఉన్నాం తాగేటోళ్ళం. మనిషి ఒక నైట్ తాగుతాం.
రెండు చచ్చిపోయినాయి కానీ
ఒక హాఫ్ మంది
మీద ఏకు.
ఏమంటా యాకనా?
తాగదు నేను తాగను.
హాఫ్ మంది అంటానా?
నేను ఆయన తీసుకొని ఏ పాటి ఇచ్చిండు అడుగు మరి.
ఏ మాట ఎందుకు ఇస్తాను? ఇస్తే మళ్ళీ కాస్తా కాదు కదా రాదు.
తాగుతా ఇంకా.
సనిగైపోతానికి ఎగురెక్కుతాడే అది.
ఒక రెండు తీయలేరా కొంచెం ఒక వాడు వచ్చేసి
రాటైరా. నా మీద ఏకుమా.
ఇంతగానం తమ్ముడు వచ్చిండని చేపలకు వస్తే దొరకపా. ఇక నువ్వని 100 రూపాయలు పెట్టి చికెన్ తప్ప.
నేను
హైట్ అడుగు పోయి మా బకెట్ ఇటు అటు
ఈ గిరి గుప్పుడు అవసరం అరవరు పిప్పి తిప్పిస్తాను వారా నువ్వు. వాడు అందరు నువ్వు చేసిన మంచిగా ఉన్నది, వాడు గుప్ప ఇటనా
బొచ్చాను ఉన్నాయి చేపలు అని బకెట్ నువ్వు రెండు పక్కన పోయి.
పోసుడు ఎందుకు అటుటాను ఒక్క మనం వెళ్తాయి అంతే. కానీ
అటేమా.
ఇది తీసుకో మరి.
ఓ వాళ్ళు అటు అనరా, బకెట్తో అనరా పిల్ల.
ఎందుకు గడకి
ఇంటికి ఇచ్చలు బాగానే ఉన్నాయి ఇలా చేపలకి.
బొమ్మ పిల్లలు అవే అంత కొర్రమట్ట కూడా కాదు.
మళ్ళీ నా ధరలకు
ఎందుకు ఇంత కడతా రా?
చాలు కానీ.
అది పెట్టినాక
వస్తాను ఆగు.
ఏమో వస్తాను చేపలు పుట్టిస్తాడు. బకెట్తో అంటారా? అటు ఇటు కింద పెట్టు బకెట్.
అన్ని
గిట్టు గిట్టు బాబాయ్.
గిట్ట బకెట్తో ఇట్లా
బకెట్ ఆ బకెట్ రా. జీవన్, ఏ జీవన్గా.
మనం ఇట్లా అంటేనే చేపలు వెళ్ళినాయి.
బయట ఏదైనా ఒక బకెట్ బకెట్ ఎక్కడ?
ఈడ తెచ్చిన.
ఈ బకెట్ అటు పోసి బకెట్.
ఏ బకెట్.
అవి బరువు అవుతుంది బకెట్ కానీ నిండిపోతుంది అది.
వాడు
ఎగిరి ఎగిరి దుంకుతానే కదా.
రారా. మళ్ళా రా నాన్న, ముళ్ళులు ఉండవా అన్న?
ఏ అలా చేపలు ఉన్నాయిరా, మళ్ళా పుసుకుని అలా పడగాలే.
నువ్వు ఒక్క మెట్టు దిగరా అన్న ఇక్కడ.
చిన్న పొక్క పెట్టాలి దానికి ఇక.
కొంచెం ఇక్కడికి రానాడు.
ఆ మొట్టుకా అంటే తీరా మొట్టుది.
ఎందుకు అవధి నిండా ఏం చేస్తాను?
అటు ఇటు కాలుతో.
బకెట్ పోయి దగ్గర.
ఇటు అనరా.
ఒక షాప్ వెళ్ళి నల్లకెళ్ళవా?
ఇగో రే.
తినాకనే వేయరు, లేకపోతే గుద్ద వాళ్తుంది ఆ బకెట్ని.
ఒర్రే.
ఊరు ఆరి.
అట్లా ఎత్తావేం బాబాయ్
గుద్దరా అంటారు.
చూడు ఎంత.
నువ్వు?
ఏ బకెట్ ఇటు అను.
ఇట్లా
అది నొడపెట్టరా.
పెడతా.
ముందు అన్ని మన్ను మసాలా ఉన్నాయి.
గట్నే ఉంటాయి, మన్ను మసాలా ఉంటాయి మరి. ఏనా కింద చేపల బండలు ఎత్తారా? బండ మీద పెట్టుకోను కొంచెం వాగులన్నీ
ఇక్కడ ఒకటి ఉన్నది, అగ్గ అగ్గ.
గట్నే లేస్తా ఉంటాయి. గుద్ద దాన్ని పడదాన్ని. అవి నీ కాలు కాడికి వచ్చిందిరా సందీప్. అదే అదే రా, అదే రా చేస్తాం పట్టరా.
ఒర్రే, అటు పోతాను బాబాయ్, ఇంటికి ఇచ్చే సైడు.
బయటేనా
చెయ్యి
ఆడనే ఉంచుకోరా బాబాయ్.
ఏ తందుగా.
ఇంకో బకెట్లో ఇర్రి అన్న.
మరి ఇది శంగు ఎగురుతుంది పట్టుకుంటే.
అలా నీళ్ళేం పోయాక మరి
అని నీ వెనక పెట్టాను సందీప్, వెనక మర.
మరి వస్తారా కానీ ఆన్య పంటావు.
ముళ్ళు ఎత్తాను గుచ్చుకుంటాను గట్టిగా.
కోటరు మంది ఎత్తే తాగవా ఇప్పుడు?
బయటకు కొడుతుంది.
నిజాయి కోటరు ఇస్తాడు, తాగవా? వద్దా?
నిండా పోసిందా దాంట్లో.
ఇదిగోరా.
నీ వెనక వారు అనరా సందీప్,
ఏమో ఇది ఏంటిది గది గంట గుండ్రగా తిరుగుతుంది పామా చేపనా?
ఆడ షాప్ అట్లే ఉన్నది కుర్రమాట పిల్ల.
గదే నేను అన్నది కూడా.
ఎక్కడన్నా
నీ వెనక వారు అనరా సందీప్, నీ వెనక వారు అను, నీ వెనక మర్రా, వెనక మర్రా.
ఇప్పుడు వాడు బకెట్తో నెట్టలేరా?
అట్లానే మొత్తం మొత్తం వెనక తిరుగు, ఉల్టా తిరుగు
మొత్తం ముళ్ళు పాడైనాయి. ఇలా అన్నీ
అని అటు ఇటు లోట పెట్టు.
బుడుగు లేదు, బుడుగు నన్ను వెళ్తాయి కావచ్చు.
పోనాను అని చెప్పి
రేపు పోతానమ్మా.
యాకేం బెంగళూరు వస్తే చేప చికెన్ అవుతుంది అంటాను. బుర్ర పోయిర్రా గుద్దర యాకైతే.
ఏనా ఒకటే ఫోన్ వస్తుంది.
పన్నెండు బావుకు వచ్చినా నువ్వు ఇటు.
అగో అగో మామ కాలేనుగా.
ఓ మా, నీ కాలు కాడ. Right leg, right leg, right leg.
అగో ఆడ అగో అదే అదే.
బాబాయ్ ఆడ కుర్రమాట ఉంది.
ఏడా
ఆడ ఎందుకు?
అక్కడ ఉన్నది మా, అది ఎట్లా రావాలి? ఇదిగో ఇక్కడ నడకు. ఆ ముట్టు తీసి అనేస్తే ముట్టు
అగో బకెట్ కింద మా, ఆ బకెట్ కింద, తెల్ల బకెట్ కింద.
ఓ అది పోతుంది,
పిల్లలు కింద
ఇక అవతలికి పోలే ఇప్పుడు.
అటు పోతుంది. అది
అగో అక్కడ ఎగిరి ఆడ వండుకున్నది అట్నే.
కుర్రమాట.
అదేందగో
ఏదో మట్టాలి బిత్తందనే ఉంది అది. కాలు ఎక్కుతుంది మా కాలు.
ఏ చెప్తాను.
ఎందుకు ఇట్లా?
నో చలో
ఇగో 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 ఇటు ఇటు ఈడ ఇప్పుడు ఎగిరిందిరా ఈడ నల్లది.
ఎట్లా నడ.
అగో అగో
ఆ అవి సుక్కలు బకెట్ నుంచి పడతాను.
ఆడ ఇట్లా చెంగ చెంగ పోతుంది అది, సుక్కలు పడతాయని అంటావు.
పెద్ద రెండు వచ్చినవరా?
రెండు ఒకటి ఒకటి నానుకోమా. నాకేం చూడు, ఇదో నాకేం చూడు, నా ముఖం చూడు. అక్కడ ఒకటి
బొచ్చుడు అదేం కత్తి కాక.
గదా.
మొట్ట ఎత్తే ఆ మొట్టతో అటే ఉన్నది అది వస్తలేదు. యాకనా అట్లే నా చెప్పులు వేసుకొని రా ఇక.
ఓ లేదన్నా, వేరే బట్టలు కూడా లేవు, మళ్ళీ పోవాలి.
ఇది దొరికినాయారా?
తీసిన మూడైతే మూడు,
అలా నాలుగు దాచుకునేరా పెద్ద పెద్ద.
రెండు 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 బాగుంటే దాచుకుంటాయిరా, వండే లేదు ఇంట్లో. ఉసుక అయితే సగం ట్రిప్ ఉసుక, అది అంతా సూపర్ ఉసుక.
చేపలు ఉన్నాయిరా, చేపలు ఉన్నాయిరా, చేపలు ఉన్నాయిరా.
ఏది కదా అది ఉసుకేనా అది?
సూపర్ ఉసుక అది.
ఇంకేంది, నాలుగు బత్తలు పట్టుకొచ్చి ఉసుకే అన్నది.
రేపు పెడదాం పడు ట్రాక్టర్ మళ్ళా.
మట్టి కలిసింది అంత ఖరాబ్. ఫస్ట్ అయితే సూపర్
ఫిల్టర్ చేయాలైతే.
ఏందన్న అట్టనే తీసుకుపోయి ట్రాక్టర్లో పూసి ఇంటికనే పైపు పెడితే అయిపోయి.
పైప్ పెట్టాలి.
ఈనాడు పోదాంపా.
ఆ పార చెప్పులు ఇటు తట్టు ఇటు ఇస్తావా?
బకెట్ వయసు.
ఆ పారను చెప్పులు అట్లా వేసుకుని రా.
అయిపోయిందా ఇక మీ ముచ్చట?
అన్న ఇలా చేప
అర్ధ గంట లైవ్లో ఏం దొరకలేదు చేపలు.
దొరికినాయి, అదేం బకెట్లు ఉన్నాయి.